భీష్ముడు, ధర్మానందన, పూర్వము దేవతలకు ఆకలి వేసింది. వారంతా బ్రహ్మదేవుడి వద్దకు వెళ్లారు. బ్రహ్మదేవుడు వారికి అమృతం ఇచ్చాడు. దేవతలు ఆ అమృతాన్ని సేవించారు. ఆ అమృతపు సువాసనల నుండి కామధేనువు ఉద్భవించింది. కామధేనువు నుండి మరికొన్ని ఆవులు జన్మించాయి. ఆ ఆవులన్నీ హిమాలయాల మీద విహరిస్తున్నాయి. ఆ సమయంలో ఒక లేగదూడ తన తల్లి దగ్గర పాలు తాగుతుంది. ఆ పాల నురగ గాలికి ఎగిరి అక్కడే తపస్సు చేసుకుంటున్న పరమశివుడి తల మీద పడింది. పరమశివుడికి కోపం వచ్చి మూడో కన్ను తెరిచి ఆ ఆవులను చూశాడు. ఆ ఆవులన్నీ ఆ కోపాగ్ని వేడికి ఎర్రగా అయిపోయాయి. ఆవులన్నీ బెదిరి తలో దిక్కుకు పారిపోయాయి. ఈ సంగతి తెలుసుకున్న బ్రహ్మదేవుడు పరమశివుని వద్దకు వచ్చి, మహేష, నీ తల మీద ఉన్న చంద్రుడు నిరంతరం నీ మీద అమృతం కురిపిస్తుంటాడు కదా. లేగదూడల నోటి నుండి వచ్చే నురగ కూడా అమృత సమానము కదా. అది ఎంగిలి ఎలా అవుతుంది? గోవుపాలు అమృతమైతే వాటి నురగ కూడా అమృతమే కదా. దీనికి ఆగ్రహిస్తే ఎలా? వాటిని కరుణించు అని వేడుకొని ఒక మంచి ఎద్దును శివుడికి కానుకగా ఇచ్చాడు. పరమశివుడు శాంతించి ఆ ఎద్దును తన వాహనముగా చేసుకుని ఆవులను ఆ ప్రాంతంలో తిరగటానికి అనుమతి ఇచ్చాడు. వెంటనే బెదిరిపోయిన ఆవులు తిరిగి వచ్చాయి. శివుడు, బ్రహ్మదేవ, ఈ గోవులన్నీ నా మూడవ కంటి చూపుతో ఎర్రగా అయిపోయాయి. ఇప్పటి నుండి ఇవి అతి శ్రేష్టమైనవిగా భావించబడతాయి అని వరమిచ్చాడు. అప్పటి నుండి కపిల గోవులనబడే ఎర్రటి గోవులు దానమివ్వటం ఆనవాయితీ అయింది అని భీష్ముడు చెప్పాడు. ధర్మరాజు, పితామహ, కపిల గోవు విశిష్టత తెలపండి అని అడిగాడు. కపిల గోవు మహిమ. శుకుడు తన తండ్రి అయిన వ్యాసుడితో, తండ్రిగారు, కపిల గోవులకు అంత మహత్యము ఎలా వచ్చింది అని అడిగాడు. వ్యాసుడు, ఒకసారి దేవతల సంఘానికి కనపడకుండా తనను దాచమని అగ్నిదేవుడు గోవులను వేడుకున్నాడు. అలాగే అని గోవులు అగ్నిదేవుడిని దాచిపెట్టాయి. దేవతలు అగ్నిదేవుడిని వెతుకుతూ చివరకు ఆవుల వద్ద ఉన్నాడని తెలుసుకుని, గోవులారా, అగ్నిదేవుడిని దాచటం లోకములకు మంచిది కాదు, కనుక అగ్నిదేవుడు ఎక్కడ ఉన్నాడో చెప్పండి అని అడిగారు. ఆవులు వారి మాట మన్నించి అగ్నిదేవుడు దాగి ఉన్న చోటు చూపాయి. దేవతలు అగ్నిదేవుడితో గోవులకు ఏదైనా వరం ప్రసాదించమని అడిగారు. అగ్నిదేవుడు తాను దాగి ఉన్న కారణంగా వాటికి ఎర్ర రంగు వస్తుంది అని వరమిచ్చాడు. పైగా ఆవులలో ఎర్రటి ఆవులు శ్రేష్టమైనవని, వాటిని పూజించిన వారికి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయని చెప్పాడు. కపిల గోవును దానమిచ్చినవాడు పుచ్చుకున్నవాడు కూడా పుణ్యలోకాలకు పోతారని వరమిచ్చాడు. కపిల గోవు లక్షణములు. శుకుడు, తండ్రి, కపిల గోవు లక్షణము ఏమిటో వివరించండి అని అడిగాడు. వ్యాసుడు, కుమారా, సాధారణంగా కపిల గోవులకు చెవులు, ముక్కు, కళ్ళు, కొమ్ములు కపిల వర్ణంలో ఉంటాయి. అలా కాక ఏ ఒక్క చోట ఎర్రగా ఉన్నా చాలు, అది కపిల గోవు అని పిలువబడుతోంది. ఇక శరీరమంతా ఎర్రగా ఉంటే ఇక దాని మహిమ చెప్పవలసిన అవసరం లేదు. కపిల గోవు మీద బరువు వేయకూడదు, దానిని హింసించకూడదు, దానిని బలికి ఉపయోగించకూడదు. కపిల గోవును కాలితో కాని, చేతితో కాని, గోటితో కాని, కర్రతో కాని కొట్టినవాడు నరకానికి పోతాడు. కపిల గోవుకు వేళకు మేత నీరు పెట్టినవాడు సద్గతికి పొందుతాడు. గోవులతో పాటు బ్రాహ్మణులు, గాయత్రీమాత, వసంతకాలము, సత్యము, బంగారము పుట్టాయని పెద్దలు చెబుతారు.
దానము ఇవ్వదగిన వస్తువులలో ఆవులు, బంగారము, భూమి శ్రేష్టమైనవని వ్యాసుడు తన కుమారుడైన శుకుడికి వివరించాడు అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. గోదాన విధి. ధర్మరాజు, పితామహ, గోదానము ఇవ్వవలసిన విధానం వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, ఈ గోదాన మహిమ గురించి పూర్వము బృహస్పతి మాంధాతకు చెప్పాడు. ఒక పుణ్యదినము అందు బ్రాహ్మణుల అనుమతి తీసుకుని ఆ రోజంతా ఉపవాసము ఉండి గోవులు ఉన్న మంద వద్దకు పోయి ఒకరోజు ఆ గోశాలలో ఉండి మరునాడు సూర్యోదయమున తాను దానము ఇవ్వదలిచిన గోవును పేరు పెట్టి పిలిచి బ్రహ్మదేవుడు చెప్పిన మంత్రము ఈ విధముగా పఠించుతూ, ఈ గోవు నా తల్లి, ఈ ఎద్దు నా తండ్రి, ఈ గోవు గర్భం స్వర్గం, ఈ గోవు నిలిచిన ప్రదేశం పుణ్యలోకం, ఇచ్చిన వ్యక్తికి శాశ్వత సుఖ సంతోషాలు లభిస్తాయి. ఇక దానము పుచ్చుకునేవాడు విద్యాభ్యాసము చేసే విద్యార్థి కాని, వ్రతములు చేయటంలో ఆసక్తి ఉన్నవాడు కాని, ఎటువంటి పాపములు చేయనివాడు కాని, శాంత చిత్తుడు కాని, ఇంద్రియ నిగ్రహము కలవాడు కాని, కోపము లేనివాడు కాని అయి ఉండవలెను. మహారాజా, ఆశ్వేజ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నుండి 3 రోజులు దీక్షలో ఉండి గోమూత్రము గోమయము పుచ్చుకుంటే అతడు కోరిన కోరికలు సిద్ధిస్తాయి అని మాంధాతకు చెప్పాడు. కనుక ధర్మనందన, నీవు కూడా ఈ నియమాలన్నీ ఆచరించి గోదానము చెయ్యి. పొద్దుననే లేచి కాలకృత్యములు తీర్చుకుని ఉపవాసము ఉండి గోదానము చేస్తే ఎంతో పుణ్యము వస్తుంది. ఇక కపిలవర్ణ గోవును దానం చేస్తే సకల పాపములు నశించగలవు అని భీష్ముడు చెప్పాడు.